క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయం 14వ వచనం చూసినట్లయితే, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. నీకు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాను. నువ్వు అడుగుతున్నది ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవుని యొక్క చిత్తమా? కొంతమంది చూసినట్లయితే ఈ లోకంలో ఉన్న వాటిని చూసి అది ప్రార్థన చేస్తారు. అయితే దేవుడు దానికి జవాబు ఇయ్యనప్పుడు చూసినట్లయితే అది దేవుని చిత్తం కాదని కూడా తెలియదు కొంతమందికి. ఇది దేవుడు నాకు ఇయ్యలేదే అని దేవుని పైన కొంతమంది అవిశ్వాసంగా ఉంటారు, కొంతమంది సనుక్కుంటారు. ఏది అడిగినప్పుడు కూడా, ఇక్కడ చెప్తున్న మాటలు ఏమిటనగా, ఏది అడిగినప్పుడు కూడా అది దేవుని చిత్తమైతే దేవుడు అనుగ్రహిస్తారని ఉదయకాల సమయం మాట్లాడుతున్నాడు. అదే విధంగానే ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎందు నిమిత్తం అడుగుతున్నావా? కుటుంబం విషయంలో అడుగుతున్నావా? లేకపోతే వివాహ విషయంలో అడుగుతున్నావా? లేకపోతే నీ యొక్క వ్యాపార విషయంలో అడుగుతున్నావా? లేకపోతే ఈ యొక్క లోకం విషయంలో నువ్వు ఏదైనా ఒక వస్తువు కానీ వాహనం కోసం అడుగుతున్నట్లయితే కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేయొచ్చు. ఒక చిన్న పిల్లవాడికి చూసినట్లయితే, నాకు బైక్ కావాలన్నప్పుడు చూసినట్లయితే ఆ యొక్క చిన్న పిల్లవాడికి ఆ యొక్క తండ్రి కొనియడు. ఎందుకంటే ఆ యొక్క పిల్లవాడు ఆ యొక్క వయసు లేదు కాబట్టి. ఆ యొక్క వయసు వచ్చినప్పుడు తండ్రి కొనిస్తాడు. అది ఆ యొక్క చిన్న పిల్లవాడికి తెలియదు. ఎందుకని నాకు కొనియలేదని ఆ యొక్క తండ్రి అనుకుంటూ ఉంటాడు. అదే విధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కొన్ని వాటిని అడుగుతున్నప్పుడు దేవుడు నీకు ఆలస్యం చేయవచ్చు. అది నీకు దానికన్నా ఒక ఉన్నతమైన వాటిని నీకు ఇవ్వాలని కోరుకుంటాడు. కొన్ని కొన్ని వాటిని దేవుడు అసలు ఈయనే ఇయ్యకూడదని అనుకుంటా ఉంటాడు. కొంతమంది చూసినట్లయితే అది దేవుని యొక్క చిత్తమా కాదని కూడా తెలియకుండా కొంతమంది ఉంటారు. మొట్టమొదటిగా మనము ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా, మీ చిత్తమైతే నాకు అనుగ్రహించు, మీ చిత్తం కాకపోతే అట్టి వాటిని నా యొక్క జీవితంలో జరిగించొద్దు, అట్టి వాటిని కూడా నా యొక్క జీవితం నుంచి తీసివేయని నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయంగా నీకు దేవునికి చిత్తానుసారంగా నీ జీవితంలో జరిగిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్న యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.